మీకు తెలుసా, మీరు నిద్రపోతున్నప్పుడు మీ శరీరం ఏం చేస్తుందో? అది ఒక సీక్రెట్ ల్యాబ్ లా పనిచేస్తుంది. ఎస్, కళ్ళకు కనిపించకపోయినా నిద్రలో ప్రతి క్షణం మన బాడీలో అద్భుతాలు జరుగుతూనే ఉంటాయి. అవేంటో చెప్తా, ఈ వీడియో చివరి వరకు చూడండి. Cell repair. పగటిపూట కాలుష్యం, ఒత్తిడి, పని భారంతో దెబ్బతిన్న కణాలను రాత్రి వేళ నిద్రలో శరీరం రీఫ్రెష్ చేస్తుంది, రిపేర్ చేస్తుంది. సో మజిల్స్ బలపడతాయి, స్కిన్ కొత్త కాంతిని పొందుతుంది. మెమరీ స్టోరేజ్. రోజంతా నేర్చుకున్నది, విన్నది, చూసింది ఇవన్నీ నిద్రలోనే మన మెదడు లాంగ్ టర్మ్ మెమరీలో స్టోర్ చేస్తుంది. అందుకే చదివిన తర్వాత మంచి నిద్ర ఉంటే బాగా గుర్తుంటుంది. బ్రెయిన్ డిటాక్స్. రాత్రి వేళ మెదడులోని గ్లింఫాటిక్ సిస్టమ్ యాక్టివేట్ అవుతుంది. ఇది రోజంతా పేరుకుపోయిన వ్యర్థాలను శుభ్రం చేస్తుంది. ఈ సైకిల్ జరగకపోతే అల్జీమర్స్, డెమెన్షియా వంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. హార్మోన్ బ్యాలెన్స్. నిద్ర బాగా ఉంటే హార్మోన్లు సరిగ్గా విడుదలవుతాయి. ఎదుగుదల, ఆకలి, చక్కెర నియంత్రణ జరుగుతుంది. నిద్ర లేకపోతే ఒబేసిటీ, డయాబెటీస్ వచ్చే అవకాశాలు ఎక్కువ. ఇమ్యూనిటీ బూస్ట్. మంచి నిద్రతో బలమైన రోగనిరోధక శక్తి డెవలప్ అవుతుంది. ఇది మనల్ని ఎన్నో రోగాల నుండి రక్షిస్తుంది. సో ఫ్రెండ్స్, నిద్ర అనేది శరీరానికి జీవరసం, మెదడుకి ఎనర్జీ, మనసుకి ప్రశాంతత. రోజుకు కనీసం ఏడు నుంచి ఎనిమిది గంటలు నిద్రపోతేనే నిజమైన ఆరోగ్యం, జ్ఞాపక శక్తి, దీర్ఘాయువు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. డీప్ స్లీప్ తర్వాత మీరు ఎలా ఫీల్ అవుతారో కామెంట్ చేయండి. ఇలాంటి హెల్త్ ఫ్యాక్ట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.